సో ఓవరాల్గా చెప్పాలంటే కనుక శ్రీకాకుళంలో పది స్థానాలు ఉన్నాయి. వైఎస్ఆర్సీపీ ఖచ్చితంగా ఏడు స్థానాలు గెలవబోతోంది. టీడీపీ, జేఎస్పీ, బీజేపీ రెండు స్థానాలు గెలవబోతోంది. టోటల్ ఫైట్, టైట్ ఫైట్ అయితే ఒక స్థానంలో ఉండబోతోంది. సో ఈ క్రమంలో చూసుకుంటే కనుక ఇక టైట్ ఫైట్ వచ్చేసి శ్రీకాకుళంలో శ్రీకాకుళం టౌన్, ఇక్కడ ధర్మాన ప్రసాదరావు, మంత్రి ధర్మాన ప్రసాదరావు ఉన్నారు. సో ఇప్పుడు అక్కడ వైఎస్ఆర్సీపీ గడ్డు కాలం అంటే కనుక ఖచ్చితంగా గడ్డు కాలమే. ఇక్కడ గోండు శంకర్, అంబటి కృష్ణారావు కూడా ఉన్నారు. సో ఓవరాల్గా చెప్పాలంటే కనుక ప్రధానంగా ఏ ఏ పార్టీల మధ్య టఫ్ ఫైట్ ఉండబోతుందండి?
ఇదేమో కాంగ్రెస్, ఇదేమో కూటమి, ఇదేమో వైసీపీ.
కాంగ్రెస్, కూటమి.
సో ఇక్కడ ఓన్లీ ప్రధానమైన పార్టీలు ఒకటి వైసీపీ, ఒకటేమో కూటమి, ఒకటేమో కాంగ్రెస్. ఎందుకంటే కాంగ్రెస్ కూడా నేషనల్ పార్టీ కాబట్టి వాళ్ళు కూడా అంటే కొన్ని ఓట్స్ వస్తాయి.
ఉందంటారా దానికంతలా?
అంటే మిగతా పొలిటికల్ పార్టీస్ అన్నింటినీ కూడా మనం ఫ్రేమ్ చేయలేము, ప్లస్ అదిగా స్పేస్ కూడా సరిపోదు కాబట్టి national political parties and recognise political parties మధ్యలోనే ఎక్కువ శాతం నడుస్తుంది కాబట్టి ఎలాగో ఇప్పుడు షర్మిల గారు కూడా ఎంటర్ అయ్యి కాంగ్రెస్ని ముందు తీసుకెళ్లాలని చెప్పేసి అని అన్న మీద యుద్ధం ప్రకటించడం ఇలాంటివన్నీ జరిగాయి కాబట్టి ఓకే ఆవిడ యొక్క గ్రాఫ్ని కూడా వేస్తే పబ్లిక్కి కూడా తెలుస్తుంది కదా అనే ఒక సెగ్మెంట్తో మేము కాంగ్రెస్ని కూడా ఇన్ ఇన్ ఇంక్లూడ్ చేసి వాళ్ళ పేర్లను కూడా వేస్తున్నాం కాంగ్రెస్ది కూడా.
యా. ఓకే okay ఓకే సో ఇప్పుడు మనం forensic post opinion poll survey ద్వారా మనకి శ్రీకాకుళం నియోజకవర్గ వ్యాప్తంగా, శ్రీకాకుళం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఒకే ఒక్క స్థానం, అది కూడా శ్రీకాకుళం టౌన్ విషయంలో అయితే వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నటువంటి మంత్రి ధర్మాన ప్రసాదరావుకి కొంచెం గడ్డుకాల పరిస్థితులు ఎదుర్కొన్నాయంటే కనుక వీళ్ళ సర్వేలో మనకు తెలియనటువంటి అంశం, ఖచ్చితంగా ఇది ఒక టైట్ ఫైట్గా మనకు చెప్పబోతున్నారు. ఇక నెక్స్ట్ విజయనగరం విషయానికి చూసుకుంటే కనుక తొమ్మిది స్థానాలు ఉన్నాయి. ఇక్కడ ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ ఏడు గెలుస్తోంది. టైట్ ఫైట్ రెండు స్థానాలు ఉండబోతుంది అన్నట్లుగా చెబుతున్నారు. ఇక విజయనగరం విషయానికి వెళ్దాం. యా, విజయనగరంలో విజయనగరం టౌన్ ఒకటి, అలాగే బొబ్బిలి. సార్ బొబ్బిలిలో ఏడు స్థానాలు వైఎస్ఆర్సీపీకి ఇచ్చారు, రెండు స్థానాలు టైట్ ఫైట్ అంటున్నారు.
విజయనగరంలో బొబ్బిలి ఒకటి టైట్ ఫైట్ ఉంది. దాని తర్వాత మీకు విజయనగరం కూడా టైట్ ఫైట్ ఉంది.
విజయనగరం టౌన్లో
సో ఈ రెండు కూడా టైట్ ఫైట్స్.
బొబ్బిలిలో
వెంకట చిన్న అప్పలనాయుడు,
సంబగాని వెంకట చిన్నప్పలనాయుడు, అలాగే విజయనగరంలో కోలగట్ల వీరభద్రస్వామి, ఇతను చాలా కీలకమైనటువంటి నేత అండి ఈయన.
విజయనగరంలో వీరభద్రస్వామి.
సో ఎలా
సి ఇక్కడ ఎవరికి ఎంత ఇప్పుడు పవన్ కళ్యాణ్కి కూడా రోడ్ షో చేస్తే చంద్రబాబు నాయుడు కంటే ఎక్కువ జనాలు వస్తారు. మరి అలా అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారిని మనం పక్క తీయలేము.
అవును,
ఆయనకున్న స్టామినా, ఆయనకున్న మానియా ఆయనకు ఉంటుంది.
పబ్లిక్ వచ్చినంత మాత్రాన ఇప్పుడు చంద్రబాబు నాయుడు వర్సెస్ పవన్ కళ్యాణ్ అని కంటెస్ట్ చేస్తే చంద్రబాబు నాయుడుకి ఎక్కువ ఓట్లు వస్తాయి పవన్ కళ్యాణ్ కంటే.
హ్మ్. హ్మ్.
కానీ పబ్లిక్ రోడ్ మీద ఎవరు వస్తారు ఎక్కువ?
హ్మ్.
పవన్ కళ్యాణ్కి వస్తారు.
అవును.
The same time ఇప్పుడు మేబీ ఆయన కీలకమైన వ్యక్తి అయినప్పటికీ కూడా అక్కడ ఓటర్లకు ఈయన ఎంత ఇంపాక్ట్ చేశాడు అనేది కూడా కన్సిడరేషన్.
హ్మ్.
సో టైట్ ఫైట్ ఎందుకంటే ఈయనకు టైట్ ఫైట్ వస్తుంది.
వస్తోంది.
సో ఇప్పుడు ఆ విధంగా అనుకుంటే ఇప్పుడు ఈయనకు టైట్ ఫైట్ వేయాల్సిన అవసరం లేదు అక్కడ టైట్ ఫైట్ లేకపోతే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు we don't know exactly what is this guy.
అవునండి.
సో అక్కడ ప్రజలు ఏదైతే అనుకుంటున్నారో ఒపీనియన్ ఉందో దాన్ని
ఈవిడ కూడా కీలకమైనటువంటి వ్యక్తి. పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతి రాజు.
మరి వాళ్ళ మానియా కూడా ఉంటుంది, వాళ్ళు వాళ్ళకి కూడా ఫుల్ టైట్స్ ఉంటాయి, ఓటింగ్ బ్యాంక్ ఉంటుంది.
వాళ్ళు కూడా అవునండి.
సో There four మీకు అక్కడ ఏమైపోతుందంటే ఈ టైట్ అనేది ఎప్పుడు క్రియేట్ అవుతుందంటే కన్క్లూజన్ రానప్పుడు, ఒక కంప్లీట్గా ఓకే వీళ్ళకు ఎడ్జ్ ఉంది అనేది రానప్పుడు మాత్రమే టైట్ ఫైట్లో అది మనం వేస్తాం.
హ్మ్. అవును. అవునండి. అవును. హ్మ్. హ్మ్.
సో టైట్ ఫైట్ వేసినప్పుడు ఏంటంటే ఎవరికైనా పడవచ్చు, ఐదర్ వాళ్ళన్నా గెలవచ్చు వీళ్ళన్నా గెలవచ్చు.
హ్మ్. అవును. ఇక విశాఖపట్నం తీసుకుందాం. ఇక్కడ పదిహేను స్థానాలు ఉన్నాయి. ఆనాడు పదకొండు స్థానాలతో వైఎస్ఆర్సీపీ ఇక్కడ మంచి ఒక కోట కింద కప్పేసిందని అంటే కనుక ఖచ్చితంగా అవుననే సందర్భం ఆనాడు వచ్చింది. ఇప్పుడు వీళ్ళ సర్వే ద్వారా కూడా కొంచెం గ్రాఫ్ ఎందుకు తగ్గింది. ఆ రోజు పదకొండు వస్తే కేవలం ఇప్పుడు వై వైఎస్ఆర్సీపీకి ఏడు మాత్రం వచ్చాయి, కూటమికి ఐదు మాత్రం వచ్చాయి. టైట్ ఫైట్ అయితే మూడు ఉన్నట్లుగా చూపిస్తున్నారు. సో ఓవరాల్గా చెప్పాలంటే విశాఖపట్నం టైట్ ఫైట్ భీమిలి ఉంది, టైట్ ఫైట్ భీమిలి. అలాగే గాజువాక ఉంది, గుడివాడ అమర్నాథ్ గాజువాక వైఎస్ఆర్సీపీ అభ్యర్థి. నెక్స్ట్ ఇంకొక టైట్ ఫైట్ అనకాపల్లి. ఇదివరకు ఉమ్మడి విశాఖ జిల్లాయే కదా, దాని ప్రకారం చూసుకుంటే కనుక టైట్ ఫైట్ ఇటు అనకాపల్లిలో కావచ్చు, ఇటు గాజువాకలో కావచ్చు, ఇటు భీమిలిలో కావచ్చు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి జరిగినటువంటి ఎన్నికలు ఉమ్మడి జిల్లాల వ్యాప్తంగా జరిగాయి కాబట్టి వీళ్ళ సర్వే కూడా ఉమ్మడి జిల్లాల వ్యాప్తంగానే జరిగింది. ఫోరెన్సిక్ ఈ పోస్ట్ ఒపీనియన్ పోల్ సర్వే కూడా దాని ప్రకారంగానే చేశారు. సో ఈ క్రమంలో ఉమ్మడి విశాఖ జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే కనుక ఆ రోజు పదకొండు స్థానాలు గెలిచాయి. ఈ రోజు ఏడు స్థానాలకే పరిమితం కాబోతుందని వీళ్ళ సర్వే ద్వారా తెలిసింది. మరోవైపు మరొకవైపు మూడు స్థానాలు అంటే భీమిలి, గాజువాక, అనకాపల్లి.
అనకాపల్లి.
అనకాపల్లి ఈ మూడు స్థానాల్లో కూడా టైట్ ఫైట్ అయితే ఉండబోతోంది. సో ఇది చూడాలి మరి, Anakapalli tight fight. Next.